tirupati జిల్లాలోని ముప్పై నాలుగు మండలాలలో చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు రోజురోజుకు తీవ్రతరం అయ్యాయని అధికార టీడీపీ నాయకులు గ్రామస్థాయి నుంచి ఈ వేధింపులకు పాల్పడుతూ మహిళలన్న విచక్షణ కూడా మరిచిపోయి వ్యవహరిస్తున్నారని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ఆరోపించారు. రాజకీయ వేధింపులకు పరిష్కారాన్ని జిల్లా కలెక్టర్ చూపాలని, దీనిపై ఓ ప్రకటన చేయాలని కందారపు మురళి డిమాండ్ చేశారు. స్థానిక చోట మోటా నాయకులు అధికార పార్టీ పేరు చెప్పి అలజడికి కారణమవుతున్నారని విమర్శించారు. వైసీపీ అధికారంలో ఉండగా తమ మాట చెల్లుబాటు కాలేదని, ప్రస్తుతం తమ పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తాము చెప్పిందే సాగాలని, రాజీనామాలు చేయాల్సిందే అంటూ అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, సంఘమిత్ర, ఫీల్డ్ అసిస్టెంట్లను అధికార పార్టీ అనుమాయులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని కందారపు మురళి అన్నారు. శ్రీకాళహస్తి మండలం ఎంపేడు గ్రామంలో అధికార పార్టీ నాయకులు ఈశ్వర్రెడ్డి స్థానిక అంగన్వాడీ టీచర్పై దాడికి పాల్పడ్డారని, లైంగిక వేధింపులకు గురి చేశారని, అక్రమ కేసులు పెట్టారని, తక్షణం రాజీనామా చేసి మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈశ్వర్రెడ్డి హెచ్చరించారని వివరించారు. వేధింపులపై ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడం దురదృష్టకరమని విమర్శించారు. వెంకటగిరి మండలం సుబ్రహ్మణ్య గ్రామంలో కస్తూరి కృష్ణవేణి అనే ఆశా వర్కర్ ఒంటరి మహిళని స్థానిక గ్రామ పెత్తందారులు ఇబ్బందులకు గురి చేస్తున్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ఇప్పటి వరకు tirupati జిల్లాలో పలువురు ఉద్యోగులను తొలగించడానికి అన్ని రకాల ప్రయత్నాలను అధికార పార్టీ నేతలు చేస్తుండటం అప్రజాస్వామికమైందని కందారపు మురళి విమర్శించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాలలో చిరుద్యోగులపై వేధింపులకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, ఇందులో సంశయం లేదని అన్నారు. గ్రామీణ మండల స్థాయిలో అధికారులకు గాని పార్టీల నాయకులకు గాని ఉద్యోగులను తొలగించే అధికారం లేదని వివరించారు. సమస్యలు ఏమున్నా నేరుగా తన దృష్టికి తీసుకురావాలని, రాజకీయ వేధింపులను సహించేది లేదని, కఠినంగా వ్యవహరిస్తామని బాధితులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ అన్నారు. ధర్నా అనంతరం సిఐటియు నేతలతో పాటు బాధితులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను కలెక్టర్కు వివరించి వినతిపత్రం సమర్పించారు.
tirupati జిల్లాలో చిరుద్యోగుల మీద దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి. రాజకీయ వేధింపులు పెరిగాయి. కొన్ని అయితే మరీ అమానవీయమైనటువంటి పద్ధతిలో కాళహస్తి మండలం ఎంపేడు గ్రామంలో అక్కడ ఒంటరి మహిళగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ మీద లోకల్ గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు, నిన్నటిదాకా ఆయన వైసీపీ నాయకుడు, ఇప్పుడు తెలుగుదేశంలో చేరి ఆయన దౌర్జన్యం చేసి ఆమె తీసేయమని చెప్పి తీవ్రమైన ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఆఖరికి సెంటర్లో దూరి రికార్డులు ఎత్తుకొని పోయి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మాదిరి వెంకటగిరి దగ్గర సుబ్రహ్మణ్యం అనే గ్రామంలో ఉన్నటువంటి ఆశా వర్కర్ చాలా తీవ్రమైనటువంటి పేదరికంలో ఉన్నటువంటి ఒంటరి మహిళ, దళిత మహిళ, ఆమె మీద దౌర్జన్యం చేసి ఆమెను నిలిచిపోమని చెప్పి రోజు బెదిరింపులకు గురి చేస్తున్నటువంటిది ఉంది. కాళహస్తి మండలంలో అక్కడ పదిహేడు మందిని సంఘమిత్రులు తొలగించారు, ఫీల్డ్ అసిస్టెంట్లని తొలగిస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే tirupati జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. మధ్యాహ్న భోజనం వాళ్ళు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వి వివోఏలు, రకరకాల వాళ్ళు రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇది సమర్థనీయం కాదు. తక్షణం ఈ రాజకీయ వేధింపులను ఆపాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తాము. ఇది కొనసాగించొద్దు. గతంలో వైసీపీ నుంచి పడినటువంటి బాధలన్నింటినీ కూడా ఈ రోజు ఈ రకంగా కొనసాగిస్తూ పోతే తెలుగుదేశం వచ్చిన తర్వాత కూడా సమర్థనీయం కాదు. తక్షణం మానుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. జిల్లా కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. అంగన్వాడీలను తొలగించడాన్ని లేదా ఆశా వర్కర్ను తొలగించాలన్నా, మధ్యాహ్నం భోజనం వాళ్ళు, సంఘమిత్రులు ఇట్లాంటి వాళ్ళు తొలగించేది అధికారం మండల స్థాయిలోనూ గ్రామ స్థాయిలో లేదు. వాళ్ళు ఏమైనా తప్పులు చేసి ఉంటే మా దృష్టికి తీసుకునండి, మేము చర్యలు తీసుకుంటాం తప్ప మీరెవరు అట్లా చేయడానికి వీల్లేదు. జిల్లా కలెక్టర్ కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి తప్ప ఎట్లా పడితే అట్లా చేయడానికి లేదు. అందుకని ఈ చిరుద్యోగుల పట్ల అన్యాయంగా ప్రవర్తిస్తున్నటువంటి అధికార పార్టీ నాయకుల పట్ల కఠినంగా వ్యవహరించమని జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేశాం. జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.